అదేలే, అదేలే. ఓకే.
ఈ రోజున ఆచంట అభివృద్ధి ప్రదాత ఆచంట శాసనసభ్యులైన పితాని సత్యనారాయణ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా జనసేన టీడీపీ ఆధ్వర్యంలో ఈ రోజున మార్టేరు పంచగ్రామ రెడ్డి సేవా సంఘంలో ప్రతిరోజు చేస్తున్న సేవ, అన్నదాన సేవా కార్యక్రమంలో మా వంతుగా ఈరోజు జనసేన పార్టీ తరఫున వృద్ధులకు భోజన పంపిణీ కార్యక్రమం మరియు అదేవిధంగా దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ రోజున మా నాయకుడు పుట్టినరోజులు ఎంతో అంబరంగా చేయడానికి మార్టేరు యూత్ బాస్కెట్బాల్ ఆధ్వర్యంలో ఈరోజు సాయంత్రం 6 గంటలకు కేక్ కటింగు మరియు ఎంతో వైభవంగా అన్ని మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల నుండి వచ్చిన క్రీడాకారుల మధ్య పోటీలు పెట్టి ఎంతో ఆసక్తికరంగా తిలకించే ఈ రోజున మేము పితాని గారి సత్యనారాయణ గారి యొక్క వేడుకలు, జన్మదిన వేడుకలు ఆ బాస్కెట్బాల్ కోర్టులో సాయంత్రం 6 గంటలకు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాలని మీ ముందు నుంచి నడిపించడానికి కారణం పితాని గారు మాకు ఎన్న విధాలుగా ఇప్పుడు అండగా ఉండి ఎంతో అభివృద్ధిగా ఆచంట నియోజకవర్గం ఈ రోజున అభివృద్ధి చెందిందంటే ముఖ్య కారణం పితాని సత్యనారాయణ గారే. పితాని సత్యనారాయణ గారి వల్లే ఈ రోజున 54 గ్రామాల్లో ఎటువంటి సేవా కార్యక్రమాలు అనేక మంది చేయడం జరుగుతుంది. పితాని సత్యనారాయణ గారు అయినటువంటి వ్యక్తికి పుట్టినరోజు శుభాకాంక్షలు జనసేన పార్టీ తరఫున మేము ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాం. హ్యాపీ బర్త్డే సార్. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన, జై హింద్.